ఒరే రే నాన్న, ఏమైందిరా? అరే నాన్న, ఏమైందిరా నీకు? ఎలా అయ్యేవట్రా? నేను చూస్తే చాలా భయంగా ఉందిరా. అసలు ఏం జరిగిందిరా నీకు?
నాన్న, కొత్తగా ఒక ఫ్రెండ్ పరిచయం అయినా. ఫ్రెండ్, అర్జెంటుగా 5000 కావాలి.
సరే, నేను చెప్పిన ప్లేస్కి రండి.
అన్నా.
అరే రారా, వెళ్దాం.
అరే, నాకు భయంగా ఉందిరా, నేను రానురా.
ఏం కాదు, రారా, వెళ్దాం.
నేను రానురా, నాకు భయంగా ఉంది.
సరే, నువ్వు ఇక్కడ ఉండు, నేను వెళ్ళొస్తాను. అన్నా, మనీ ఇస్తానన్నావు.
సరే, ఇస్తాను. నా దగ్గర ఒక మందు ఉంది. అది మీ ఫ్రెండ్స్ అందరికీ స్ప్రెడ్ చేస్తే నీకెంత కావాలితే అంత ఇస్తాను.
సరే అన్నా.
దీన్ని ఎలా వాడాలో నీకు నేను చేసి చూపిస్తా.
మస్తు కిక్కుందన్నా.
చెప్పానుగా, దీంట్లో మస్తు కిక్ ఉంటుందని.
అలా వెళ్ళడం వల్ల ఇలా జరిగింది నాన్న.
ఇకపై అలాంటి స్నేహితుల దగ్గరికి వెళ్ళను, నాకు మాట ఇవ్వరా?